Merry merry Christmas, happy happy Christmas. Christmas శుభాకాంక్షలు అండి అందరికీ. ఇవాళ ప్రతి సంవత్సరం లానే ఈరోజు కూడా మన ఇంటి దగ్గర ఉన్న చర్చిలో సేమి క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే కొవ్వొత్తులు తీసుకొని ప్రతి బజారుకి ప్రతి ఇంటికి తిరుగుతూ ఇలా దైవ ప్రార్థనలతోటి వాళ్ళ ప్రార్థనల్లో మన కుటుంబాన్ని కూడా ఉంచుతూ ఇలా వీళ్ళందరూ ప్రతి సంవత్సరం తిరుగుతూనే ఉంటారండి. ప్రతి గడపకి వెళ్ళి అందరినీ వాళ్ళ ప్రార్థనలో మన కుటుంబాన్ని కూడా ఉంచి మన కోసం కూడా వాళ్ళు ప్రార్థన చేస్తారు. నేనైతే ఏ సంవత్సరం కూడా మిస్ కానండి. వాళ్ళ పాటలు వినిపిస్తే చాలు టక్కుమని లేచి ముందు కిందకి వెళ్ళి అమ్మగారిని రిసీవ్ చేసుకుని మన ఇంట్లోకి ఆహ్వానించేస్తాను. ఈ సంవత్సరం కూడా అదే జరిగింది. పైకి వచ్చి మరి మన కుటుంబాన్ని బ్లెస్ చేసి ఆ దైవ ప్రార్థనలో మన కుటుంబాన్ని కూడా ఉంచి వాళ్ళు ప్రార్థన చేసి అలా ముందుకు సాగుతూ వెళ్తూ ఉన్నారు. ఇంత చలిలో చిన్న పెద్ద అందరూ ఎలా భాగస్వాములు అయ్యారు. Merry merry Christmas, happy happy.